హాయ్ అన్న, అందరికీ నమస్కారం. Welcome to driver Babu YouTube channel. మనకి నైట్ టైము డ్రాపులకు వచ్చినప్పుడు, మనకి బుకింగ్ వచ్చినప్పుడు కస్టమరు వెయిట్ చేయమంటాడు. వెయిట్ చేస్తాము ఒక పది పదిహేను నిమిషాలు. తర్వాత ట్రిప్ అయితే స్టార్ట్ చేస్తాము. ట్రిప్ స్టార్ట్ చేసిన తర్వాత దారిలో ఒక ఇద్దరు ముగ్గురిని అయితే డ్రాప్ చేయాల్సి వస్తుంది. మధ్యలో ఎక్కడికైనా డిన్నర్కి వెళ్ళొచ్చు, లేకపోతే మధ్యలో ఎక్కడైనా తాగటానికి ఆపచ్చు బండి. అప్పుడు కస్టమర్ చెప్తాడు ఏమనంటే, బాబు వెయిట్ చేస్తావా, ఎక్స్ట్రా పేమెంట్ చేస్తాను అని చెప్పేసి అంటాడు. అప్పుడు కస్టమర్కి మనం ముందే చెప్పాలి, సార్ ఇప్పుడు నాకు బుకింగ్లు పడే టైము, మరి మీరు వెయిట్ చేయమంటున్నారు, ఎక్స్ట్రా అంటే ఎంత ఇస్తారు అని చెప్పేసి ఒక మాట అడగండి ఫస్ట్లోనే. ఎందుకంటే మనం అడగపోతే మనకి ఏ వాళ్ళు వంద రూపాయలు రెండు వందలు చేతిలో పెట్టేసి ఇదే ఎక్స్ట్రా అని చెప్పేసి అంటారు. అది వీక్ డేస్లో అయితే పర్లేదు. వీక్ డేస్ అంటే సోమవారం నుంచి శుక్రవారం, గురువారం వరకు అలా ఎవరైనా బుక్ చేసుకొని బాబు వెయిట్ చేయి ఎక్స్ట్రా ఇస్తాను అని చెప్పేసి అంటే, మినిమంగా మనము నార్మల్ బుకింగ్కి అయితే వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు తీసుకోవచ్చు. అదే ప్లస్ బుకింగ్స్కి అయితే మినిమం పదిహేను వందలు మనము కస్టమర్ దగ్గర డిమాండ్ చేయొచ్చు. వెయిట్ చేయమంటే వెయిట్ చేయమంటే పది నిమిషాలు అర్ధ గంటకైతే నో ప్రాబ్లం, కస్టమర్ ఎంత ఇచ్చినా తీసుకోవచ్చు. ఇంకా గంట రెండు గంటలు అట్లా వెయిట్ చేయించాడంటే మాత్రం వీక్ డేస్లో నార్మల్ క్లాసిక్ బుకింగ్కి వెయ్యి రూపాయలు ఇచ్చినా తీసుకోవచ్చు కస్టమరు. ఇంకా అంతకంటే ఎక్కువ ఇచ్చినా తీసుకోవచ్చు. మరి వెయ్యి కంటే తక్కువ ఇస్తే అది మనకి చాలా గిట్టుబాటు అయితే కాదు. ఎందుకంటే మనకి అంత టైం వెయిట్ చేసి కస్టమర్ వెయ్యి రూపాయలు కంటే ఆరు వంద రూపాయలు రెండు వందలు ఎక్స్ట్రా కొట్టేస్తే మనకి అక్కడ రెండు గంటలు వెయిట్ చేయించాడంటే టైం మొత్తం అక్కడే వేస్ట్ అయిపోతూ ఉంది. మనం ఇంకో బుకింగ్ చేసుకోవచ్చు ఆ టైంలో. కాబట్టి వీక్ డేస్లో క్లాసిక్ బుకింగ్స్కి అయితే వెయ్యి రూపాయలు తీసుకోవచ్చు. వీకెండ్లో మాత్రము అలా ఎవరైనా బుక్ చేసి వెయిట్ చేయమంటే, ట్రిప్ స్టార్ట్లో ఉన్నప్పుడు వెయిట్ చేయమంటే వీకెండ్లో అయితే రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు కస్టమర్ దగ్గర డిమాండ్ చేయొచ్చు. అంతేకాని కస్టమర్ దగ్గర మనము ఆర్డర్ చేసినట్టు ఉండకూడదు. రిక్వెస్ట్ చేసి అడగాలి కస్టమర్ని. ముందే చెప్పాలి మనము. వెయిటింగ్ అంటే ప్రతి కస్టమరు ఒక్కోసారి అమౌంట్ అయితే ఇస్తాడు మంచిగానే, మనం అడగకుండానే. ఒక్కొక్కళ్ళు ఏంటంటే వంద రూపాయలు రెండు వందలు ఎక్స్ట్రా ఇచ్చేస్తారు. అందుకనే ముందే మనకి ఆ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ముందే కస్టమర్కి చెప్పాలి, సార్ వీకెండ్ అయినా వీక్ మామూలు వీక్ డేస్ అయినా సార్ మాకు బుకింగ్లు పడే టైము, మీరు వెయిట్ చేయమంటున్నారు అని చెప్పేసి ఒక మాట చెప్పాలి. చెప్పగానే కస్టమరు దానికి డబల్ పేమెంట్ కొట్టడమా లేకపోతే ఇంకా ఎక్స్ట్రా కొట్టడమా చేస్తాడు. నేను మొన్న నానక్రామ్గూడ నుంచి ఈ బండ్లగూడ వెళ్ళాను ఒక డ్రాప్కి. కస్టమర్కి బుకింగ్ అయితే తీసుకున్నాను. బుకింగ్ నాకు టెన్ టెన్ ఫార్టీకి ఉంది. కస్టమర్కి నేను టెన్ థర్టీకే లొకేషన్లో దగ్గరే ఉంది నాకు పికప్ లొకేషను. కాల్ చేశాను, సార్ రెడీగా ఉన్నారా రమ్మంటారా అని చెప్పేసి అడిగాను కస్టమర్ కాల్ చేసి. లేదమ్మా ఒక టెన్ మినిట్స్ ఆగి వచ్చేసేయ్ అని చెప్పేసి అన్నాడు. ఆ తర్వాత టెన్ మినిట్స్కి మళ్ళీ కాల్ చేశాను, దగ్గరే ఉంది కదా వాకబుల్ డిస్టెన్స్ అని. లేదమ్మా నాకు ఫుడ్ ఇంకా రాలేదు, ఆర్డర్ పెట్టాను, ఫుడ్ వచ్చిన తర్వాత తిన్న తర్వాత వెళ్దాము, ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయమ్మా అన్నాడు. సరే మరి ఆ వెయిటింగ్ అంటే మరి ఎక్స్ట్రా ఇస్తారా అంటే సరే ఎక్స్ట్రా ఇస్తాను అని చెప్పేసి అన్నాడు. హాఫ్ అన్ అవర్ తర్వాత కస్టమర్ వచ్చాడు. కస్టమర్ని బండ్లగూడలో జా బండ్లగూడ జాగిర్లో డ్రాప్ చేశాను. డ్రాప్ చేసిన తర్వాత ఎంత వచ్చింది బిల్లు, నా ప్లస్ బుకింగ్ చేశాడు, ఆరు వందల నలభై రూపాయలు వచ్చింది బిల్లు. ఆరు వందల నలభై రూపాయలకి ఇరవై రూపాయలు కొడుతున్నాడు. ఆరు వందల అరవై ఆరు వందల నలభై రూపాయలకి ఇరవై రూపాయలు కొడుతున్నాడు, ఆరు వందల అరవై రూపాయలు కొడుతున్నాడు నాకు క్యూఆర్ కోడ్ పెడితే. అదేంటి సార్ ఇరవై రూపాయలు అవి ఇంతసేపు వెయిటింగ్ చేయించారు, ఇరవై రూపాయలు మీరు ఇచ్చేది, నాకు ఇంత దూరం వచ్చాను లోపలికి అని చెప్పేసి అంటే, ఎంత కొట్టాలమ్మా అది అన్నాడు. తర్వాత ఆరు వందల నలభైకి ఏడు వందలు అయితే కొట్టాడు. అది వీక్ డేస్ కాబట్టి నేను ఎక్కువ కూడా డిమాండ్ చేయలేదు. ఒక బుకింగ్ అయిపోయిందిలే సర్లే పోతే పోనీ, ఇంకోసారి ఇలా జరగకూడదని ముందే చెప్పాలి ఏదన్నా ఉంటే కస్టమర్కి అని చెప్పేసి అనుకున్నాను. నిన్న ఇలానే ఒక బుకింగ్ పడింది, కస్టమర్ వెయిట్ చేయమన్నాడు. వెయిట్ చేశాను. టైంకి అయితే ఎవరు రారు, ఒక ten fifteen minutes twenty minutes time పడుతుంది. ఒక కస్టమర్ అయితే తొందరగానే వస్తాడు. వెయిట్ చేశాను, కస్టమర్ని పికప్ చేసుకున్నాను. దారిలో వెయిట్ చేయాలమ్మా టైం పడుతుంది అన్నాడు. సరే మరి బుకింగ్స్ పడే టైం కదా సార్, మీరు వెయిట్ చేయమంటున్నారు అని చెప్పేసి నేను చెప్పాను కస్టమర్కి అయితే.
ఒక వన్ అవర్ వెయిట్ చేయించాడు. కస్టమర్ పని అయిపోయిన తర్వాత జూబ్లీ హిల్స్లో డ్రాపు, జూబ్లీ హిల్స్లో కస్టమర్ని అయితే డ్రాప్ చేశాను. ఎంత ఇవ్వమంటావమ్మా అన్నాడు. సార్ డబల్ పేమెంట్ చేయండి సార్ అన్న. యాక్చువల్లీ నేను కస్టమర్ చేసింది నార్మల్ క్లాసిక్ బుకింగ్ చేశాడు. కస్టమర్కి మనకు వచ్చేది నార్మల్ క్లాసిక్ బుకింగ్కి ఫైవ్ సిక్స్టీ ఏమో వస్తుంది. నేను పన్నెండు వందలు కొట్టమన్నాను. పన్నెండు వందలు కొట్టమంటే కస్టమరు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు. వెయ్యి రూపాయలు ఇస్తా అంటే సరే అని తీసుకున్నాను. సార్ వెయ్యి రూపాయలు కాదులేండి, ఇంకో రెండు వందలు కలిపి ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసి అడిగాను. మరీ డిమాండ్ అయితే నేను ఎవరిని కూడా చేయలేదు. రిక్వెస్ట్ చేసి సార్ ఇంకో రెండు వందలు ఇవ్వమని అడిగాను. కస్టమర్ అయితే రెండు వందలు కూడా ఇచ్చాడు. అట్లా ముందే మనకి కస్టమర్కి చెప్పాలి, లేకపోతే మనం చెప్పకుండా వెయిట్ చేసామంటే చివరికి వాళ్ళు వందో యాభై రూపాయలు చేతిలో పెడతారు. మనకి టైం మొత్తం వేస్ట్ అయిపోతుంది. అందులో మనం నైట్ పూట చేస్తాం కాబట్టి టైం వేస్ట్ అయితే మనము వేరే బుకింగ్ అయితే చేయలేము. మనకి అక్కడ నుంచి బుకింగ్ పడే ఏరియాకి వెళ్ళాలన్నా కానీ మనకి ట్రాన్స్పోర్ట్ ర్యాపిడోకి వాటికి ఖర్చు అయిపోతూ ఉంటుంది. మనకి ఏం మిగలదు ఇంటికి వెళ్ళేసరికి. కాబట్టి నైట్ టైం వర్క్ చేసేటోళ్ళు ఎవరైతే ఉన్నారో ఇలా కస్టమర్లు ఎవరైనా వెయిట్ చేయమంటే కంపల్సరీగా ముందే చెప్పాలి. సార్ వెయిటింగ్ అంటున్నారు, నాకు బుకింగ్లు పడే టైము, మరి ఎక్స్ట్రా అంటే ఎంత ఇస్తారు అడిగినా పర్లేదు, ముందే అమౌంట్ కూడా ఫిక్స్ చేసుకొని అడగండి. సార్ మీరు ఎంత ఇస్తారు అని చెప్పి అడిగినా పర్లేదు. ఎందుకంటే ఒక అమౌంట్ చెప్తే కస్టమరు మనకు కూడా ఇబ్బంది ఉండదు. ఆ అమౌంట్ మనకు నచ్చితే మనం వెళ్తాము. ఒక గంట గంట అటు ఇటు అయినా కానీ ఒక అమౌంట్ అయితే ఫిక్స్ చేసి కస్టమర్ చెప్తే మనకి నో ప్రాబ్లం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. డ్రైవ్యూలో ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి, మెసేజ్ పెట్టండి, నేనైతే రిప్లై ఇస్తాను. Thank you అన్న. జై హింద్.